న్యూస్ హంట్ నిడదవోలు ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ఎదురుగా ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి ఈరోజు ఆయన జయంతి సందర్భంగా నిడదవోలు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మేడవరపు Bhadram దొర ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి చిన్నం మురళీకృష్ణ, జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్ అగర్వాల్ హిరాలాల్, మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు భావన రమేష్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు గొల్లపూడి వీరవెంకట సత్యనారాయణ, షేక్ నాగూర్, కళ్లెం ఆనందరావు మరియు కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే జోహార్! మహాత్మా జ్యోతిరావు పూలే జోహార్! మహాత్మా జ్యోతిరావు పూలే! అందరికీ నమస్కారం అండి. ఈరోజు మహానుభావుడు జ్యోతిరావు పూలే గారి జన్మదిన వేడుకగా మేము ఈ రోజు కాంగ్రెస్ పార్టీ చేయడం జరుగుతున్నామండి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పూర్వకాలం ఆడవారిని బయటికి రానివ్వలేదండి. అలాంటి టైంలో కూడా జ్యోతిరావు పూలే గారు వాళ్ళ భార్యని సావిత్రిబాయి పూలే గారిని టీచర్గా పెట్టి మొదట మొదటి టీచర్గా ఆవిడ బయటకు వచ్చి కుల నిర్మూలన కూడా ఆ టైంలో కూడా ఆడవారికి విద్యాభ్యసించి ప్రతి రంగంలో కూడా ఉండాలని నిరూపించిన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు అండి, మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఈ సందర్భంగా ఆయన చేసిన ఘనకార్యాలు ఇంత అంత కాదండి, చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. కానీ ఈ రోజు ఈయన వా- జయంతి సందర్భంగా మా పార్టీ తరఫున మేము ఘనంగా చేయడానికి మేము చాలా గర్విస్తున్నామండి. ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మిగతా రోజుల్లో కూడా ఇంకా చేస్తామని, రాబోయే రోజుల్లో ఇంకా ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నామండి.
జోహార్ బాబు మహాత్మా జ్యోతిరావు పూలే!
జోహార్!
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే!
జోహార్!
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే!
జోహార్!